ఫైనల్గా మనమైతే మండి తినడం కోసం అయితే మండికి ఇంకొచ్చేసాం. ఇదైతే మనకి మెహదీపట్నం గుడిమల్కాపూర్ రోడ్లో ఉంటుంది. ఇక్కడైతే అంబియన్స్ చూపిస్తాను చూడండి. ఇదైతే కొంచెం డీసెంట్గా బాగానే ఉన్నాయి, అంటే మరీ హైప్లో లేవు, మరీ లోలో లేవు, బాగున్నాయి, నీట్గానే బాగానే ఉన్నాయి. చూసారు కదా, ఇక్కడైతే మండి కాస్ట్ ఎలా ఉంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఇక్కడ తిన్నాను, అందుకే మీకు కూడా ఒకసారి చూపిస్తే తింటారు కదా ఇక్కడ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇటు సైడ్ అని చెప్పి చెప్తున్నాను. టేస్ట్ అయితే అండి చాలా బాగుంటుంది. ఇక్కడ నాకు అంటే నేను ఎక్కువ మండీలు తినేలేదు కానీ అంటే చాలా ప్లేసుల్లో ఇక్కడైతే నేను ట్రై చేశాను, టూ త్రీ టైమ్స్ దాకా తిన్నాను ఇక్కడ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది ఒక సూప్ ఇస్తారండి స్టార్టింగ్ కాంప్లిమెంటరీ సూప్. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా చిక్కగా కూడా ఉంటుంది. సో నెక్స్ట్ అయితే ఇదిగో చూడండి, ఇదైతే రెండు చెప్పామంటే ఫైవ్ పీసెస్తో ఇది మండి అరౌండ్ ఒక థౌజండ్ దాకా అయింది కాస్ట్ అయితే. పీస్ కూడా అండి చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో. యాక్చువల్గా అది మయోనీసేనండి, కాకపోతే ఇది వేరే స్టైల్లో చేసింది. ఎందుకంటే హైదరాబాద్లో అంటే మన తెలంగాణలో ఇట్లాగా బ్యాన్ చేశారు కదా మయోనీస్, అది హెల్త్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి, అంటే హెల్త్కి అంత మంచిది కాదని. కానీ ఈ మయోనీస్ కూడా బాగానే ఉంది టేస్ట్, కానీ ఆ టేస్ట్ అంత లేదు కానీ బాగుంది. అయితే ఇందులోకి అయితే చూసారు కదా, ఇదిగో మయోనీస్ కొంచెం పెట్టుకుని ఒక్క పీస్ పెట్టుకుని తింటే మాత్రం టేస్ట్ అయితే అసలు చాలా బాగుంటుందండి. మీకైతే బిర్యానీ ఇష్టమా మండి ఇష్టమా ఒక కామెంట్ చేయండి. ఎందుకంటే బిర్యానీ అయితే కొన్ని చోట్ల మనకు తిన్నప్పుడు హెవీగా నల్లా అనిపిస్తుంది, అంటే అరగనట్టు అల్లగా. కానీ మండి అయితే ఎక్కడ తిన్నానండి చాలా లైట్గా ఉంటుంది, తిన్నప్పుడు కూడా మనకు అంత హెవీ అనిపించదు, కొంచెం ఎక్కువ కూడా తినగలం దానివల్ల. సో పీసులు కూడా అండి చాలా అంటే చాలా బాగున్నాయి. యాక్చువల్గా ఇంకో డిఫరెన్స్ గమనించాను నేనైతే, ఇది మనం ఎప్పుడైతే రెస్టారెంట్కి వెళ్ళి మండి తింటామో అప్పుడు ఇలా వస్తాయి పీసులు. అదే కనుక మనం ఆర్డర్ పెట్టుకున్నప్పుడు అయితే పీసులు ఇలా రావండి, అది కొంచెం ఆయిల్లో ఫ్రై చేసినట్టు కొంచెం డిఫరెంట్గా వస్తాయి. మేము ఆల్రెడీ ఇక్కడి నుంచే చాలాసార్లు కూడా ఆర్డర్ కూడా పెట్టుకున్నాం, కానీ అవి అంత మంచిగా రాలేదు. తిన్న దాంట్లో కొంచెం మిగిలితే అదైతే పార్సిల్ చేసేయమన్నాం. ఒక డ్రింక్ వేస్తాను లాస్ట్లో అయితే. లాస్ట్కి ఇదిగో ఇక్కడ చూసారు కదా, మనకి స్వీట్లు కొన్ని ఉన్నాయి, అలాగే మనకి సోంపు అవి ఉంటాయి కదా, అవి కూడా ఇక్కడ ఉన్నాయి. తినేసి ఇంకా ఇంటికి బయలుదేరిపోయాం. అయిపోయింది ఇక్కడతో వీడియో.